ఘనంగా శ్రీ చైతన్య జూనియర్ కళాశాలల వారోత్సవ వేడుకలు. విద్యార్థులు ఉన్నత లక్ష్యాలతో ముందుకు సాగాలని శ్రీ చైతన్య విద్యా సంస్థల అధినేత ముద్దసాని రమేష్ రెడ్డి పిలుపునిచ్చారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్లోని ఎల్ఎండి కాలనీలో గల శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాలలో ఈరోజు శ్రీ చైతన్య జూనియర్ కళాశాలల వారోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ చైతన్య విద్యా సంస్థల అధినేత ముద్దసాని రమేష్ రెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులను ఉద్దేశించి ఉత్తేజభరితంగా ప్రసంగించారు. శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలో విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు వారి బంగారు భవిష్యత్తుకి బాటలు వేస్తుందని అన్నారు. చదువుతో పాటు విద్యార్థులు అన్ని రంగాలలో రాణించినప్పుడే వారికి మంచి గుర్తింపు లభిస్తుందని అన్నారు. విద్యార్థి దశలోనే జీవిత లక్ష్యం నిర్దేశించుకొని లక్ష్య సాధన దిశగా కష్టపడాలని అన్నారు. త్వరలో జరగబోయే ఇంటర్ పరీక్షల్లో అత్యుత్తమ ప్రతిభ కనబర్చి రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించి అటు తల్లిదండ్రులను, కళాశాలకు కీర్తి తీసుకొని రావాలని ఆకాంక్షించారు. విద్యార్థులు ఉన్నత లక్ష్యాలతో ముందుకు సాగాలని, క్రమశిక్షణతో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. శ్రీ చైతన్య విద్యార్థులందరూ చైతన్యవంతులు కావాలని అన్నారు. విద్యార్థులు కష్టపడి చదివితే ఉన్నత శిఖరాలకు చేరుకోవచ్చని అన్నారు. సాంప్రదాయ, జానపద, పాశ్చాత్య నృత్యాలు విద్యార్థుల కళా నైపుణ్యానికి అద్దం పట్టాయి. విద్యార్థిని విద్యార్థుల కళా ప్రదర్శనలు అందరినీ అమితంగా ఆకట్టుకున్నాయి. హాజరైన విద్యార్థుల కేరింతలతో ప్రాంగణం దద్దరిల్లింది. ఈ కార్యక్రమంలో కళాశాలల డైరెక్టర్ కర్ర నరేందర్ రెడ్డి, జూనియర్ కళాశాల డీన్ జగన్మోహన్ రెడ్డి, ప్రిన్సిపల్ గుర్రం మల్లారెడ్డి, తిరుపతి రెడ్డి, శ్రీనివాస్, పల్లి శ్యామ్ సుందర్ రెడ్డి, రాధాకృష్ణ, వెంకటేశ్వర్లు, ప్రసాదరాజు, A G M Srinivas, media incharge Gonti Ramesh, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సుందరవారి గోరి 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 తాండవారి.
యాయిరే లల్లాయిరే యాయిరే.
ಅತ್ತೆಯ ಮಗನು ನನ್ನ ಹತ್ತಿರ ಬಂದಾಗ, ಅತ್ತೆಯ ಮಗನು.
శ్రీ చైతన్య జూనియర్ కళాశాల యొక్క యాన్యువల్ డే అనేది కండక్ట్ చేయడం జరిగింది. మరి ఇది ఎవ్రీ ఇయర్ మనం ఈ యాన్యువల్ డే అనేది కండక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే పిల్లల్లో ఉన్నటువంటి ఇది యొక్క వాళ్ళ ఈ ఇయర్ అంతా కూడా వాళ్ళ కష్టపడి సాధించినటువంటి ర్యాంకులు కానివ్వండి, మార్క్స్ కానివ్వండి, మరి పిల్లల్ని ఎంకరేజ్ చేసే రకంగా వాళ్ళకి బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది. అదే రకంగా వాళ్ళకు వాళ్ళకి మిగతా ఉన్నట్టు ఈ యాన్యువల్ డే సందర్భంగా వాళ్ళకి ఉన్నటువంటి టాలెంట్స్ని ప్రూవ్ చేసుకోవడానికి, ఒక షోకేస్ చేయడానికి అటువంటి ఒక మంచి అవకాశం పిల్లలకి. మరి ఈ సందర్భంలో మన పిల్లలందరినీ కూడా మరి నేను ఈ ఇటువంటి అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. పిల్లలు కూడా ఉన్నత లక్ష్యాలను ఏర్పరచుకొని అది సాధించే క్రమంలో తీవ్రంగా కృషి చేసి వచ్చే ఎగ్జామ్స్లో మంచిగా పార్టిసిపేట్ చేసి మంచి మార్క్స్ సాధించాలని చెప్పేసి కోరుతున్నాను. మరి గత సంవత్సరం సాధించినటువంటి మా పిల్లలు ఇంటర్మీడియట్లో ఐఐటిలో సీట్ సాధించారు, ప్లస్ ఎన్ఐటీస్లో సీట్స్ సాధించడం జరిగింది. అదే రకంగా బైపీసీ పిల్లలు విద్యార్థులు నీట్లో కూడా మంచి ర్యాంక్ సాధించేసి చాలామంది పిల్లలు డాక్టర్స్గా కూడా సీట్లు సంపాదించడం జరిగింది. మరి అదే లక్ష్యంతో మనం ముందు ముందుకు రాబోయే రోజుల్లో, రాబోయే సంవత్సరాలలో కూడా ఈ ఈ వచ్చే రిజల్ట్స్ని ఇంకా వాటిని ఛాలెంజింగ్గా తీసుకొని అత్యున్నతమైన స్థాయి రిజల్ట్స్ సాధించాలని చెప్పేసి పిల్లలను ప్రోత్సాహ రోజుల్లో జిల్లాలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, నేషనల్ లెవెల్లో కూడా మంచి మంచి ర్యాంక్ సాధించడానికి తీవ్రంగా కృషి చేస్తున్నాం. మరి యాన్యువల్ డే సందర్భంగా పిల్లలు సాధించినటువంటి మెరిటోరియస్ స్టూడెంట్స్కి ర్యాంక్ సాధించిన అందరూ కూడా మేము ఎంకరేజింగ్గా పిల్లలకి వాళ్ళకి సర్టిఫికేట్ అప్రిసియేషన్ అవార్డు కానివ్వండి, సర్టిఫికేషన్ కానివ్వండి చేయడం జరుగుతున్నది. మరి ఈ రకంగా పిల్లల్ని ఉన్నటువంటి జిజ్ఞాసని, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని మనం తప్పకుండా వెలికి తీసేటువంటి అవకాశాలు వాళ్ళకి కల్పించేసి శ్రీ చైతన్యలో ఒక హోలిస్టిక్ అప్రోచ్గా, ఒక ఆల్రౌండ్ డెవలప్మెంట్గా పిల్లల్ని తీర్చిదిద్దాలని చెప్పేసి ఆలోచనతో పాటుగా చదువుతో పాటుగా ఆటలు, పాటలు, సాంస్కృతిక ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కూడా పిల్లల్ని మేము అద్భుతంగా ఎంకరేజ్ చేస్తున్నాం. మరి ఈ రకంగా చేసే క్రమంలోనే మాకున్నటువంటి అన్ని కళాశాలల శ్రీ చైతన్య జూనియర్ కళాశాలల అన్ని బ్రాంచ్లు కలిపి ఒకే వేదికగా తీసుకొని యాన్యువల్ డే సెలబ్రేట్ చేయడం జరిగింది. నేను పూర్తి స్థాయిలో పిల్లలు చాలా హ్యాపీగా మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం జరిగింది పిల్లలకి. అదే రకంగా దీనికి సహకరించినటువంటి మా మా ప్రిన్సిపల్స్ అందరికీ, మా డీన్ గారికి, మా స్టాఫ్ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. అదే రకంగా వచ్చినటువంటి వేలాది మంది పిల్లలకి ప్లస్ ఆ రకంగా మా పేరెంట్స్ అందరికీ కూడా మా యొక్క అభినందనలు, మరి వాళ్ళకి మా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇది ఒక పిల్లల్లో ఉన్నటువంటి ఒక వాళ్ళకి ఈ జూనియర్ కళాశాల చదువుకునే సందర్భంలో ఒక మంచి మెమొరీస్ ఉంటాయి. ఇది అద్భుతమైనటువంటి మెమొరీ వాళ్ళ లైఫ్లో మిగిలిపోతుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.